ఈ రోజు మన టాపిక్ సాధారణ నాలుక వ్యాధులు, లక్షణాలు మరియు చికిత్స, వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. నాలుక అనేది ఆహారాన్ని రుచి చూడటానికి, స్పష్టంగా మాట్లాడటానికి మరియు నోటి పరిశుభ్రతను కాపాడుకోవడానికి సహాయపడే ఒక ముఖ్యమైన అవయవం. అయితే, వివిధ ఆరోగ్య సమస్యలు, ఇన్ఫెక్షన్లు మరియు పోషకాహార లోపాలు నాలుకను ప్రభావితం చేస్తాయి. దీనివల్ల అసౌకర్యం మరియు నొప్పి వస్తుంది. ఈ వీడియోలో సాధారణ నాలుక వ్యాధులు, వాటి లక్షణాలు మరియు అందుబాటులో ఉన్న చికిత్సలను మనం చర్చిస్తాము. నాలుక పూతల, నోటి పుండ్లు. కారణాలు. నాలుక పూతల సాధారణంగా ఒత్తిడి, పదునైన దంతాల నుండి గాయం, విటమిన్ లోపాలు, స్పైసీ ఫుడ్ లేదా ఇన్ఫెక్షన్ల వల్ల సంభవిస్తాయి. లక్షణాలు. నాలుకపై బాధాకరమైన తెలుపు లేదా పసుపు పుండ్లు, మంట, తినడం లేదా మాట్లాడటంలో ఇబ్బంది. చికిత్స. నోటి పరిశుభ్రతను కాపాడుకోండి, స్పైసీ ఫుడ్స్ను నివారించండి, యాంటీసెప్టిక్ మౌత్వాష్ను ఉపయోగించండి మరియు సూచించిన జెల్లను పూయండి. విటమిన్ బి సప్లిమెంట్లు సహాయపడవచ్చు. భౌగోళిక నాలుక. కారణాలు. ఖచ్చితమైన కారణం తెలియదు, కానీ ఇది జన్యుశాస్త్రం, ఒత్తిడి, అలెర్జీలు లేదా హార్మోన్ల మార్పులతో ముడిపడి ఉండవచ్చు. లక్షణాలు. నాలుకపై తెల్లటి అంచులతో ఎరుపు, మ్యాప్ లాంటి మచ్చలు, తేలికపాటి నొప్పి లేదా మంట. చికిత్స. సాధారణంగా హానిచేయనివి మరియు చికిత్స అవసరం లేదు. చికాకు కలిగించే ఆహారాలను నివారించండి మరియు అసౌకర్యం సంభవిస్తే ఓదార్పునిచ్చే మౌత్ వాష్లను ఉపయోగించండి. ఓరల్ థ్రష్, ఫంగల్ ఇన్ఫెక్షన్. కారణాలు. కాండిడా ఫంగస్ వల్ల వస్తుంది. సాధారణంగా బలహీనమైన రోగనిరోధక శక్తి, మధుమేహం లేదా దీర్ఘకాలిక యాంటీబయాటిక్ వాడకం ఉన్నవారిలో కనిపిస్తుంది.
లక్షణాలు: నాలుకపై తెల్లటి క్రీమీ మచ్చలు, నొప్పి, చెడు రుచి మరియు మింగడంలో ఇబ్బంది. చికిత్స: యాంటీ ఫంగల్ మందులు, మంచి నోటి పరిశుభ్రత మరియు మధుమేహం వంటి అంతర్లీన పరిస్థితులను నియంత్రించడం. నల్లటి వెంట్రుకలు కలిగిన నాలుక. కారణాలు: నోటి పరిశుభ్రత సరిగా లేకపోవడం, ధూమపానం, కాఫీ లేదా టీ అధికంగా తీసుకోవడం మరియు కొన్ని మందులు తీసుకోవడం. లక్షణాలు: నాలుకపై వెంట్రుకలు కలిగిన నలుపు లేదా గోధుమ రంగు మారడం, దుర్వాసన. చికిత్స: క్రమం తప్పకుండా నాలుకను శుభ్రపరచడం, ధూమపానం మానేయడం, నోటి పరిశుభ్రతను మెరుగుపరచడం మరియు తగినంత నీరు త్రాగడం. గ్లోసిటిస్ వాపుతో కూడిన నాలుక. కారణాలు: విటమిన్ లోపాలు, ముఖ్యంగా బి పన్నెండు మరియు ఇనుము, ఇన్ఫెక్షన్లు, అలెర్జీ ప్రతిచర్యలు లేదా గాయం. లక్షణాలు: నొప్పి లేదా మంటతో వాపు, నునుపైన, ఎర్రటి నాలుక. చికిత్స: అంతర్లీన కారణానికి చికిత్స చేయండి. విటమిన్ సప్లిమెంట్లను తీసుకోండి మరియు చికాకు కలిగించే ఆహారాలను నివారించండి. నాలుక క్యాన్సర్ తీవ్రమైన పరిస్థితి. కారణాలు: పొగాకు వాడకం, మద్యం సేవించడం, హెచ్పివి ఇన్ఫెక్షన్ మరియు నోటి పరిశుభ్రత సరిగా లేకపోవడం. లక్షణాలు: నిరంతర పూతల, గడ్డలు, రక్తస్రావం, తిమ్మిరి లేదా మింగడంలో ఇబ్బంది. చికిత్స: ప్రారంభ రోగ నిర్ధారణ చాలా ముఖ్యం. చికిత్సలో వైద్య పర్యవేక్షణలో శస్త్రచికిత్స, రేడియేషన్ థెరపీ లేదా కీమోథెరపీ ఉండవచ్చు.
నివారణ చిట్కాలు. మంచి నోటి పరిశుభ్రతను పాటించండి. రోజువారీ మీ నాలుకను బ్రష్ చేసి శుభ్రం చేసుకోండి. పొగాకు మరియు అధిక ఆల్కహాల్ను నివారించండి. విటమిన్లు అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా దంతవైద్యుడిని సందర్శించండి. ముగింపు. చాలా నాలుక సమస్యలు ప్రమాదకరం కాదు మరియు ముందుగానే గుర్తిస్తే సులభంగా చికిత్స చేయవచ్చు. అయితే, నిరంతర నొప్పి, పూతల లేదా నాలుకలో అసాధారణ మార్పులను ఎప్పుడూ విస్మరించకూడదు. లక్షణాలు రెండు వారాల కంటే ఎక్కువ కాలం ఉంటే వైద్యుడిని లేదా దంతవైద్యుడిని సంప్రదించండి. మీ నాలుకను జాగ్రత్తగా చూసుకోవడం మొత్తం నోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ముఖ్యమైన భాగం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.